ఓరన్నా ఓరన్నా యేసుకు సాటి వేరే లేరన్నా లేరన్నా, ఏ దైవము చూడన్నా చూడన్నా, ఏసే ఆ దైవము చూడన్నా. ఓరన్నా ఓరన్నా యేసుకు సాటి వేరే లేరన్నా లేరన్నా, ఏసే దైవము చూడన్నా చూడన్నా, ఏసే ఆ దైవము చూడన్నా. చరిత్రలోనికి వచ్చాడన్నా, పవిత్ర దీపం తెచ్చాడన్నా. చరిత్రలోనికి వచ్చాడన్నా, పవిత్ర జీవం తెచ్చాడన్నా. అద్వితీయుడు ఆది దేవుడు ఆదరించెను ఆదుకొనెను. అద్వితీయుడు ఆది దేవుడు ఆదరించెను ఆదుకొనెను. రోయ్ ఓరన్నా ఓరన్నా ఏసుకు సాటి వేరే లేరన్నా లేరన్నా, ఏసేయ దైవము చూడన్నా, ఏసేయ దైవము చూడన్నా, ఏసేయా దైవము చూడన్నా, ఏసేయా దైవము చూడన్నా.
పరమును విడచి వచ్చాడన్నా, నరులలో నరుడై పుట్టాడన్నా. పరమును విడచి వచ్చాడన్నా, నరులలో నరుడై పుట్టాడన్నా. పరిశుద్ధుడు పావనుడు ప్రేమించెను ప్రాణమిచ్చెను. పరిశుద్ధుడు పావనుడు ప్రేమించెను ప్రాణమిచ్చెను. ఓయ్ ఓరన్నా ఓరన్నా యేసుకు సాటి వేరే లేరన్నా లేరన్నా. యేసయ్య దైవము చూడన్నా చూడన్నా. యేసే ఆ దైవము చూడన్నా, యేసే ఆ దైవము చూడన్నా. గ్లోరీ మనల గ్లోరీ. సిలువలో ప్రాణం పెట్టాడన్నా, మరణము గెలిచి లేచాడన్నా. సిలువలో ప్రాణం పెట్టాడన్నా, మరణము గెలిచి లేచాడన్నా. మహిమ ప్రభు మృత్యుంజయుడు జయమిచ్చెను జయమిచ్చెను. మహిమ ప్రభు మృత్యుంజయుడు క్షమించెను జయమిచ్చెను. ఓరన్నా ఓరన్నా యేసుకు సాటి వేరే లేరన్నా లేరన్నా. యేసయ్య దైవము చూడన్నా చూడన్నా. యేసే ఆ దైవము చూడన్నా, యేసే ఆ దైవము చూడన్నా. మహిమలు ఎన్నో చూపాడన్నా, మార్గము తానే అన్నాడన్నా.
మహిమలు ఎన్నో చూపాడన్నా, మార్గము తానే అన్నాడన్నా. మనిషిగా మారిన దేవుడుగా మరణము పాపము తొలగించెను. ఓ మనిషిగా మారిన దేవుడిగా మరణము పాపము తొలగించెను. ఓయ్ ఓరన్నా ఓరన్నా, యేసుకి సాటి వేరే లేరన్నా లేరన్నా. ఏసే ఆ దైవము చూడన్నా చూడన్నా, ఏసే ఆ దైవము చూడన్నా, ఏసే ఆ దైవము చూడన్నా. ఊరన్నా ఊరన్నా, ఏసుకు సాటి వేరే లేరన్నా లేరన్నా. ఏసే ఆ దైవము చూడన్నా చూడన్నా, ఏసే ఆ దైవము చూడన్నా, ఏసే ఆ దైవము చూడన్నా, ఏసే ఆ దైవము చూడన్నా. సన్నిధి ప్రసన్నతను మనకు దేవుడు ఉదయ సమయంలో అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఈ దినమును ఆరాధించుకునే దినం. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు విశ్రాంతి దినమును ఏడో దినమున వారు దేవుని సన్నిధిలో మహింపరిచేవారు. ఆరు దినములు కష్టపడేవారు, ఏడో దినమున ఆయన సన్నిధిలో విశ్రాంతిగా భక్తి శ్రద్ధలతో మరి ఏ పని కూడా చేసేవారు కాదు. అయితే క్రీస్తు భూలోకమునకు వచ్చి తన ప్రాణాన్ని పెట్టినప్పుడు పునరుద్ధాడి తిరిగి లేచినట్టు మనకు ఆదివారమును ప్రతి మందిరములో కూడా కలకలలాడుతూ ఉంటుంది. మరి మనము దాని కొరకు ముందుగానే రాత్రి నుంచి సిద్ధపడి ఆ ప్రభు మార్గములకు వెళ్ళాలి అన్న ఒక మంచి ఉద్దేశం కలిగి ఉన్న వారిని దేవుడు చూస్తూ ఉంటాడు. మరి ఎంతమంది బయలుదేరడానికి సిద్ధంగా ఉన్నారు? ఆ ఫోన్లో లేదా లైవ్లో ఆ టీవీలో వచ్చింది చాలే, ఇంకా అక్కడికి వెళ్తే ఏముంది, ఇక్కడ లేడా అని అనుకోవడము తప్పే. అది మంచిదే అక్కడికి, కానీ అది ఎవరికి ఉపయోగపడుతుందండి? కాలు సాగక, చేతులు సాగక, శరీరంలో లేవలేక అలాంటి వారికి దేవుడు వారి గదుల్లోకి అవి పంపించాడు. నీకేమి కాలు బాగానే ఉన్నాయి, చేతులు బాగానే ఉన్నాయి, వెళ్ళడానికి బద్ధకం చేసి నువ్వు ఆ మాటలు ఓడుకొని నిన్ను నీవే దేవునికి దూరం అయిపోతున్నావు. సిద్ధపడాలి, తప్పు.
ఎందుకంటే దేవుడే కదా వాటన్నిటిని నెరవేర్చాడు. నువ్వు తృణీకరించింది నువ్వు మందిరాన, సేవకులనా, సంఘమున అంటే దేవుణ్ణే తృణీకరిస్తున్నావు. అలా కాదు, సిద్ధపడాలి. సరే, ఈ సమయంలో ఉదయకాల సమయంలో దేవుని సేవకుడైన దావీదు రచించినట్టు కీర్తనలో కొన్ని మాటలు మనం చదువుతున్నాం. దానిని ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. ముప్పై అధ్యాయంలో మొదటి వచనం చదువుతున్నాను ప్రియులారా. కీర్తనలోన, యెహోవా నా శత్రువులు నా విషయమే సంతోషింపనీవక నీవు నన్ను ఉద్ధరించి ఉన్నావు, అందుకే నేను నిన్ను కొనియాడుచున్నాను. రెండవ వచనం, యెహోవా నా దేవా, నేను నీకు మొరపెట్టగా నీవు నన్ను స్వస్థపరిచితివి. మూడవ వచనం, యెహోవా పాతాళము నుండి నా ప్రాణమును లేవదీసితివి, నేను గోతిలోనికి దిగకుండా నీవు నన్ను బ్రతికించితివి. చూసారా ప్రియులారా, మూడు వచనాలు మూడు రకాలు ఉన్నాయి. మొదటి రకం, యెహోవా నా శత్రువులు నా విషయమే సంతోషింపనివ్వక నీవు నన్ను ఏమండి నువ్వు నన్ను ఉద్ధరించావు నాయనా, నన్ను ఆదరించావు నా ఉన్నావు అంటున్నాడు. అందుకే నేను నీకు కొనియాడుచున్నాను. శత్రువులు, శత్రువులండి, శత్రువులు ఎవరు? మనకు మనుషులు కాదండి. మనుషులను ప్రేరేపించి ఒకరి పక్షాన ఒకరు వ్యతిరేకంగా మార్చి ఒకరినొకరు హతమార్చుకొని వారి ఆస్తిపాస్తులను లేకపోతే వారిని హతమార్చి వీళ్ళు బ్రతకాలనుకుంటారు. ఇక్కడ మనం చూస్తున్నాం కదా, దేశ దేశాలు ఏం జరుగుతున్నాయి. వారికి ఇచ్చిన దేశాన్ని వారు చక్కగా పరిపాలన చేసుకోకుండా పొరుగువాడి దేశాన్ని కూడా స్వాధీనపరుచుకొని దాన్ని పరిపాలించవలసిన బుద్ధి, ఇది దుష్టుని బుద్ధి. దేవుడే ఆ రోజు ఏమండి, మనం జాగ్రత్తగా ఆలోచించుకుంటే మొదటిలో మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నింపి దాన్ని నింపి దాన్ని లోపరుచుకోండి అని చెప్తే వారు అభివృద్ధి పొందిన తర్వాత దానికి లోబడిపోయారు ప్రియులారా, అక్కడే ఉండిపోయారు. అందుకనే వారు ఒక గోపురాన్ని కడితే ఆ గోపురాన్ని దేవుడు వారి భాషలు కట్టనివ్వకుండా తారుమారు చేసి అక్కడి నుంచి చెదరగొట్టాడు. చెదిరిన జరిగితే వారి వారు ఆయా దేశంలో పట్టణాలు కట్టుకొని గ్రామ సృష్టి అంతా డెవలప్మెంట్ అయింది. కనుక ఎవరికి ఇచ్చిన దాంట్లో ప్రతిదాన్ని సృష్టించింది దేవుడే కనుక ప్రతి దేశమైనా ప్రతి ఏ భాష అయినా ఆ ఒకే దేవుణ్ణి కలిగి జీవించాలి తప్ప వేరు వేరు సిద్ధాంతాలు పెట్టుకొని వారి స్వార్థాల మీద ప్రభావం. ఎప్పుడైతే నిజ దేవుణ్ణి విడిచిపెట్టుకున్నామో అంత స్వార్థ బుద్ధే వస్తుంది, మంచి బుద్ధి రాదు. ఎందుకంటే ఆయన ఎవరికి ఇవ్వవలసింది వారికి ఇచ్చి అందరినీ ఆయన సృష్టించాడు, అందరూ ఆయన ప్రజలే కాబట్టి అందరూ బాగుపడాలి అని కోరుకుంటున్నారు. కానీ వీళ్ళు అలా కాకుండా దేవుని ఉద్దేశం మానేసి దుష్టుని ఉద్దేశం మనసులో పెట్టుకొని ఇతరులను కూడా. అలాగనే దావీదు కాలంలో కూడా అతని జీవితంలో దేవుని అనుసరిస్తున్నప్పుడు కొంతమంది కుటుంబంలో నుంచి శత్రువులు వచ్చారు, కొంతమంది ఆ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడాను ఫిలిప్పీ దేశం లాంటిదే కానీ ఇంకా వేరు వేరు దేశాలే కానీ ఆ దేశాన్ని కొల్లగొట్టి స్వాధీనపరచుకోవాలి. ఎందుకని ఎప్పుడు యెరూషలేమును దేవుడు దీవిస్తున్నాడు, అది దీవింపబడిన పట్టణం కనుక దాన్ని టార్గెట్ చేసుకొని వాళ్ళు ఏమనుకున్నారంటే అక్కడ దేవుడి వల్ల అది ఫలితుంది, కానీ వారు అన్య దేవతలను ఆరాధించి దాన్ని టార్గెట్ చేసుకుంటున్నాడు. దేవుడు అలా కానిస్తాడా? అయితే ఇతనికి వచ్చిన ప్రతి పరిస్థితిని పెట్టి దేవుడు చేసినట్టు గొప్ప కార్యములు ఏమండి, ఆయన ఇవి పాటగా దేవుడు సృష్టించి అదే దావీదు రచించిన కీర్తన పెరవ. ఇక్కడ ఏమంటే గృహ ప్రతిష్ట ప్రతిష్ట గానం అంట. గృహానికి వెళ్ళేటప్పుడు అది ప్రతిష్ట గానం అంట. అయితే అక్కడ ఏమంటాడు, నా శత్రువులను నా విషయంలో సంతోషింపను. అంటే కొట్టేసిన తర్వాత మనం ఏం చేయాలని నిశ్వాస పరిస్థితిలో వెలవెలాడితే వాళ్ళకి సంతోషం. మీ అందరికీ తెలిసింది ఏముంది ప్రియులారా, ఎలక బాధపడుతుంటే పిల్లికి చెలగాటంలాగా ఉంటుంది, దాని ప్రాణ భయంతో అది ఎలక అంటే దాన్ని. అలాగే ఈ లోకంలో పరిస్థితులు అలాగే ఉన్నాయి. అయితే ప్రియులారా, ఇక్కడ యెహోవా నా దేవా, నేను నీకు మొరపెట్టగా నీవు నన్ను స్వస్థపరచు. బాగు చేశాడంట దేవుడు. మొరలో ఏం చేశాడంట? బాగు చేశాడు. సమస్యను శత్రువుల నుంచి విడిపించాడు. దావీదు ఇరవై మూడు కీర్తన చెప్తాడు, నా శత్రువుల ఎదుట నాకు భోజనం సిద్ధపరిచితివి. ఏమండి, నూనెతో నా తల అంటున్నాను, నా గిన్నె నిండి పొర్లుచున్నది. అబ్బో ఎంతటి చక్కన. కనుక ప్రియులారా, దేవుడు మన పక్షమున, మనకి విరోధి ఎవరు? మన పక్షంలో లేకపోతే బోల్డ్ మంది విరోధులు వచ్చేస్తారు, మొత్తం సర్వనాశనం చేసేస్తారు. చూడండి, మనము అందరం కలిసి యెరూషలేం పట్టణాన్ని గురించి ఎందుకు ప్రార్థన చేస్తున్నాం అంటే, యెరూషలేమును దేవుడు ఏర్పాటు చేసుకున్న పట్టణం, అందులో పడే దైవత్వం మన ప్రపంచ యావత్తు కూడాను రక్షణ కలిగింది. అది మన మన యొక్క ప్రాంతం దరిదాపులోనే ఉన్నది మన దేశానికి. కాబట్టి ఆ ప్రాంతంలో రక్షకుడైన యేసుక్రీస్తు జన్మించాడు కాబట్టి దాని క్షేమాభివృద్ధి కోరవాలి. దాని క్షేమాభివృద్ధి కోరే ప్రతి ఒక్కరు కూడా దీవెన పొందుతారు. మరి మీరు యెరూషలేము కొరకు, మరి ఇశ్రాయేలు ప్రజల క్షేమాభివృద్ధి కొరకు ప్రార్థన. అది చిన్న పట్టణం అంట, కానీ ఆ పట్టణంలో దేవుడు ఉండడం పెట్టి గొప్ప కార్యం. దాని అంతటిని స్వాధీనపరచుకోవాలని శత్రువుడు ఎప్పటి నుంచో పన్నాగాలు వేసుకున్నాడట. కానీ ఏమండి, మనుషులు కట్టే ప్రాకారం కట్ట దేవుడే ఆ పట్టణానికి ప్రాకారంగా నిలబడినాడు. ఏ శత్రువుడు రాడు. ఇక్కడ ఈ విషయంలో ఆయనకు వచ్చినంత బాధలు పెట్టి శత్రువుల విషయంలో వారు సంతోషించకూడదు. ప్రభా, అరే ఇది వీళ్ళు కొట్టేద్దామనుకున్నామే, వీళ్ళు ఇలా పడగొట్టే. మన జీవితంలో కూడా అలాగ ఉంటుంది ప్రియులారా. చాలామందికి దేశీ అంటే పడదు, ఆయన ఆయన బిడ్డలన్నా పడదు. ఆయన అంటే పడితే మనం మనం అంటే పడతాం కదండి. బైబిల్లోను యోహాను చెప్తాడనమాట. ఏమంటాడంటే, వారు నన్ను అంగీకరించలేదు, మిమ్మల్ని ఏమి అంగీకరిస్తారు కదా కదా. ఇప్పుడు ఇంకా మనం ఏమవుతాం, అది ప్రతి ఆయన మనకు కనబడినప్పుడు ఆయన ఉన్నట్టే ఆయన చూస్తామంట కదా. మరి అలాగే దేవుడే కానీ మన పక్షంలో లేకపోతే ఎప్పుడో హత్రి ఈరోజు నిలబడి మాట్లాడుకోవడానికి అవకాశం లేదు, నువ్వు కూడా వినడానికి అవకాశం లేదు. అయితే ఇప్పుడైతే ఉన్నాడు, ఉన్నాడు కాబట్టి దేవుడి కార్యాలు మనం ఆ రోజు దావీదు చూసినట్టు ఈరోజు మనం కూడా చూస్తున్నాం.
వారు ఆయనకు మొరపెట్టారు. మొరపెట్టాలి నువ్వు కూడాను. ఏమంటున్నాడు? యెహోవా నా దేవా, నేను నీకు మొరపెట్టగాను నువ్వు నన్ను స్వస్థపరిచి బాగు చేశాడు. ఇంకా మాట్లాడుతున్నాడు, యెహోవా పాతాళము నుండి నా ప్రాణమును లేవదీసితివి, నేను గోతిలోకి అంటే దిగకుండా నీవు నన్ను బ్రతికించావు. గోతిలోకి వెళ్ళకుండా. ఇది దావీదు జీవితంలో ఒక ప్రవచనం అండి. ఇది భూలోకానికి వచ్చినట్టు క్రీస్తుకు సాదృశ్యం కూడా ఉంటుంది. పాతాళంలో విడిచిపెట్టాలంటే ఈ యొక్క క్రీస్తు యొక్క శరీరం కానీ ఆత్మ కానీ లేదా ఏది కూడా శిథిలం అవ్వలేదండి. అది నెరవేర్పు జరిగింది. అయితే ఒక రీతిగా నమ్మిన విశ్వాస జీవితంలో కూడాను దేవుడు మనం క్రీస్తు రక్తంలో కడగబడిన ఆత్మలు ఉంటే అవి పాతాళానికి వెళ్ళవు. అది మహిమ శరీరం ధరించుకొని క్రీస్తు రాకడలో ఎత్తబడే గుంపులో ఉంటాయి. కనుక గుర్తు చేసుకోవాలి. ఆ విధమైన దేవుడికి బోర్డు వాక్యంలో మనకు అర్థాలు కనపడతాయి. అర్థాలు పెట్టి మనం జాగ్రత్తగా అర్థం చేసుకుని ప్రార్థించాలి. నాలుగు, యెహోవా భక్తులారా ఆయనను కీర్తించుడి, ఆయన పరిశుద్ధ నామమును జ్ఞాపకార్థంగా ఆయన నామమును పెట్టి ఆయనను స్తుతించుడి. ఆయనను కీర్తించాలి, పరిశుద్ధమైన ఆయన నామమును పెట్టి మనం ఆయనని స్తుతించాలి. మరి స్తుతిస్తున్నావా? పరిశుద్ధమైన నామం. లోకంలో ఎన్నో పేర్లు పెట్టుకొని ఉన్నవారు ఉన్నారు, అవన్నీ పరిశుద్ధమైనది కాదు. నిజమైన దేవుడు ఆ ప్రభువే. కాబట్టి అందుకే అన్నది, అన్ని నామముల కన్నా పైనామం కలిగిన దేవాది దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఉదయ సమయంలో ఈ మాటలు వింటున్న మీరు మిమ్మల్ని దేవుడు దీవించాలి. కాబట్టి సంతోషించండి, ఆనందించండి. మిమ్మల్ని బెదిరించాలనో, మిమ్మల్ని పడగొట్టాలనో, మిమ్మల్ని దేవునికి దూరం చేయవలసినది బోధ కాదు. పడిపోయిన మీ జీవితాలు దేవుడి దగ్గరికి తీసుకురావడానికి మళ్ళీ మీరు మోకాలు ఇవ్వండి, మీ దేవుడైన యేసు ప్రభు దగ్గర ఆయన కార్యాలు మీరు పొందాలని. ఆమేన్. యోనా యోనా గురించి వాక్యం వింటే యోనాను రెండోసారి పంపి శిథిలమైపోయినండి ఆ నినివే పట్టణస్థులందరూ కన్నీళ్ళు కార్చి ఉపవాసాలతో ప్రార్థన చేయాలి. అందరూ ప్రభు సన్నిధికి వచ్చారు. ప్రభు వాళ్ళందరికీ జయాన్ని ఇచ్చారు. ఈరోజు నీకు కూడా జయం ఇవ్వడానికి మాటలు. ఏ సమస్య నిన్ను వేధిస్తుందో, మనుషుల్లో దుష్టుడు దూరి ఏ వ్యక్తి ద్వారా నీకు మరి ఎంతగానో వేదన కలుగుతుందో, అందుకని మనము పోరాడి దెబ్బలాడి నాశనం వారిని చేయాలని మనం ఎప్పుడు అనుకోకూడదు. ఎందుకంటే నీవు మిమ్మల్ని హింసించి వారి కొరకు ప్రార్థన చేయడి, మిమ్మల్ని శపించిన వారిని దీవించుడి అని చెప్పిన మాటను మనసులో పెట్టుకొని, ఎందుకంటే ఇవన్నీ దేవుడికి నచ్చుతాయి. ఇవన్నీ దేవుడికి ఎప్పుడైతే నువ్వు నచ్చినట్టు జీవించావో నీ పక్షమున ఉన్న ఆటంకాలన్నీ కూడా దేవుడు తొలగజేసి నేను జ్ఞాపకం చేసుకుంటాడు. మరొక మాట మనం చదువుతున్న వాక్యంలో ఇక్కడ తెలియపరుస్తుంది ఏంటంటే ఐదవ వచనం, ఆయన కోపం నిమిషం మాత్రముండును, ఆయన దయ ఆయుష్కాలమంతా నిలిచును. సాయంకాలం ఏడుపు వచ్చి రాత్రి ఉండినను ఉదయమున సంతోషము కలుగును అంటున్నాడు. ఆయన కోపం ఎంతసేపు ఉంటుంది? ఎందుకు కోపించాడు?
ఎందుకు కోపించాడు ప్రియులారా? వారు చేసినట్టు దేవునికి వ్యతిరేకమైన పని దాన్ని పెట్టి కోపం వచ్చింది. కనుకని కోపం వచ్చి కోపం వచ్చి కోపం వచ్చింది. కానీ ఆయన చంపేలేదు ప్రియులారా, నాశనం చేసలేదు. ఒక పనిష్మెంట్ ఇస్తాడు. ఆ పనిష్మెంట్కి మనము తట్టుకొని, ఎందుకంటే బైబిల్ చెప్పింది, శోధన సహించువాడు ధన్యుడు, అతడు శోధనలో నిలిచిన వాడైతే వాగ్దానం చేయబడిన జీవకిరీటం పొందుతాడు. వస్తుంది భక్తుడైన యోబు ఎంతగానో దేవుని నమ్ముకుని ఉన్నాడు. సాతాను అతను వచ్చి కలవరం పెట్టిన దేవుని నామమునకు ఏమాత్రం కూడా చెక్కు చదివి ఎన్ని విధాలుగా ఆయన పట్ల వచ్చినప్పుడు కూడా చివరికి దేవుడి పాదాలు పట్టుకున్నాడు. ప్రభా, నీ వినికిడిలో ఇప్పుడు నేను చూస్తున్నాను, ఆయన పనికి మాలిన మాట్లాడి నీకు వ్యతిరేకంగా మాట్లాడి క్షమించు ప్రభా అని చెప్పి అతను బతిమాడుకోడు. అతను బతిమాడుకోవడం పెట్టి అతను పోగొట్టుకున్నవన్నీ కూడా రెట్టింపు ఎలాగైతే సంపాదించుకొని ఆయుష్ పొందాడో, అలాగే నువ్వేమైతే పోగొట్టుకున్నావో దేవుడికి దూరమై నువ్వు కూడా ఈ ఈ భయంకరమైన దినం చెప్పాడు కదా, శత్రువులు ఎదుట నాకు భోజనం చేద్దాం. ఈ యొక్క వ్యతిరేకమైన దినములోన అయిపోయిందిరా, కొంతమంది అనుకుంటారు క్రైస్తవుల పని అయిపోయిందిరా, ఇక ఎందుకు పనికిరారు అనుకుంటారు. వాళ్ళ మధ్యనే మనకి దేవుడు దేవాది దేవుడు తల ఎత్తేటట్టు చేస్తాడు. ఆయన సిలువలో తలవాల్చింది, ఆయన నమ్మిన వారందరి తలను పైకెత్తాడు. కాబట్టి ఈరోజు మనం కూడా ఆయన సన్నిధిలో నమ్మకం కలిగి విశ్వాసంతో ఆయన సన్నిధిలో మొరపెడదాం. దావీదు ఏ విషయాన్ని గురించి అయితే దేవుడి దగ్గర మొరపెట్టి ఫలితాన్ని పొందారు, అదే నీ జీవితం వ్యక్తిగత జీవితంలో ఏదైతే నిన్ను వేధిస్తుందో దాని విషయంలో కూడా విరిగి నలిగిన హృదయంతో ఉన్నట్టయితే మంచి ప్రతిఫలమును నువ్వు పొందుతావు. ఈ దినంలో ఈ దినంలో నేను చెప్తాను, ఖచ్చితంగా దేవుని ఒక సేవకుడుగా ఎవరికి భయమో ఎవరికి సంతోషం అంటే జీవం కలిగిన దేవుని వాక్యం లేని వారికి ఆత్మలు ఏమైపోతే భయం. కానీ జీవం కలిగిన దేవాది దేవుడైన ప్రభు అయిన యేసుక్రీస్తులో ఉన్న వారికి ధైర్యం, ఎందుకంటే ఆయన దగ్గరగా ఉంటాడు. ఇశ్రాయేలు ప్రజలకి ఐగుప్తు దేశంలో ఇతను అయ్యే యొక్క చక్రవర్తి ద్వారా వచ్చిన అంటే ఆ బాధను ఎన్ని తప్పించాడు. కాబట్టి ఆయన తెగులు అవన్నీ పంపించేటప్పుడు ఎవరి మీదకి పంపారు, ఎవరి మీదకి రాలేదు. ఈరోజు కూడా ఎవరి మీదకి వస్తుంది, ఎవరి మీదకి రాదు. వాళ్ళ మీద వీళ్ళ మీద వస్తుంది. దేవుని సేవకుల మీదకి వచ్చిన అది ఏ హాని చేయకుండా ఆయన విడిపిస్తాడు. ఆయన బిడ్డల మీదకి వచ్చిన ఆ రోజు ఆ తెగుల నుంచి తప్పించాడు ఆయన. ఆ తెగులన్నీ వాళ్ళ మీదకి పంపాడు, వీళ్ళ మీద కాదు. వీళ్ళ చుట్టూ ఈయన ఉన్నాడు. ఆ తెగులు వచ్చి చూసినప్పుడు ఈయన కనబడ్డాడు. ఆమేన్. ఎలా కనబడ్డాడంటే ఆ ద్వారబంధాల మీద రక్తము ఉన్నది కనుక వారు వెళ్ళిపోయారు. అలాగనే క్రీస్తు రక్తములో కడగబడిన నిన్ను ఎవరు ఏం అనగా ఆయన రక్తం వలన ఉగ్రత నుంచి తప్పింపడతామని రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం తొమ్మిదో వచనంలో పౌలు భక్తుడు చెప్తాడు. కొద్ది సమయంలో ప్రార్థన చేద్దాం దేవుని సన్నిధిలో.
ప్రతి విషయంలో కూడా దేవుడి దగ్గర అడిగి తీసుకుందాం. అడుగుడి ఇవ్వబడిన తట్టుడు తీయడని కనుక అది ఆత్మను కోల్పోతే ఆత్మను రక్షిస్తుంది. జీవితానికి భయకాంతమైన బలహీనతలు వాటన్నిటిని తప్పిస్తాడు. నిన్ను నిలబెడతాడు, నిన్ను ఓడుకుంటాడు, నిన్ను మహిమాత్కరంగా ఆ తండ్రి మహిమ పొందుతాడు. ఆ తండ్రికే మహిమ కలుగును గాక. రండి మనం కలిసి ప్రార్థన చేసుకొని ఈ కార్యక్రమం ముగించుకుందాం. కళ్ళు మూసుకో, ఒకసారి ఆలోచన చేసుకో, ఒకసారి దేవుని మాటలు రిపీట్ చేసుకో, దేవుని మాటలుగా తీసుకో, లోక మాటలుగా తీసుకోకు. లోక మాటలుగా ప్రతి దాన్ని తీసుకుంటున్నారు కాబట్టి కొందరి జీవితము హేళన బ్రతుకుగా మారింది. అయితే విన్న నీవు ఆసక్తి చేసుకుంటే నీ బ్రతుకు హేళన కాదు, మన బ్రతుకు హేళన కాదు. ప్రభువా, శత్రువు చేతుల్లో నుండి వాడు సంతోషింపనివ్వకంట నన్ను కాపాడావు తండ్రి అంటాడు. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, సర్వాధిపతి జీవాధిపతి అయిన మా యేసు స్వామి, మీ ఘనమైన నామం పెట్టి ఈ సమయం మందు ఉదయకాల సమయంలో ఈ దినమున ఆరాధన చేసుకునే దినం ప్రభు, ప్రపంచమంతా ఈరోజు నిన్ను ఆరాధిస్తూ ఉన్నారు. మేము కూడా ఉదయ సమయంలో లేచి నీ సన్నిధిలో ప్రార్థించి నీ మాటలు ధ్యానించినాం. ఎంతమంది కార్యక్రమాలు చూసి తండ్రి నాయన వారు ఏ దుఃఖంలో ఉన్న కష్టాలను, ఏ ఆటంకంలో ఉన్న ఆటంకాల నుంచి విడిపి, ఆ దుఃఖం నుంచి విడిపించి పరిపూర్ణమైన స్వస్థత దయచేయండి నాయన. సాతాను బంధకంలో ఉన్న వారిని యేసు నీ నామములో విడుదల కలిగించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఏ విధమైన తండ్రి నాయన వారికి ఎలాంటి పరిస్థితులు కానీ నా తండ్రి రాకుండా మీవే అండగా నిలబడండి. రోగులైన వారిని ముట్టండి, నిరాశగా మిగిలిపోయిన వారికి అండగా నిలబడండి, నిరుపేదలను కడుదీనులను కాపాడండి తండ్రి. ప్రపంచాన్ని కాపాడండి తండ్రి, మా రాష్ట్రాలు కాపాడండి, దేశాలు కాపాడండి. ఇదిగో ఈ వైరస్ భారాన్ని నుంచి తండ్రి వేదన ఎంతమందికి వేదన బాధ ఉన్నది నాయన, ప్రపంచం చుట్టేస్తుంది. నీ కాపుదల వలన నీ ఆజ్ఞ ప్రకారంగా వాటిని దూరపరిచి నీ సేవకులను చేసే ప్రార్థనలను, నీ దాసులు దాసురాలు చేసే ప్రార్థనను, నీ బిడ్డలను మొరపెట్టినట్టే ప్రభువా, నా ప్రియ చెల్లెలు తల్లులను, నా సహోదరుడు అన్నదమ్ములను, నా తోటి సేవకులను, జత పని వారిని అందరినీ కూడా దీవించి నా దేశాన్ని, నాయకులను, ప్రజలందరినీ కూడా కాపాడి ప్రతి ఒక్కరిని ఆదరించి ప్రతి ఒక్కరు నీదే మహిమ, నీకే ఘనత చెల్లించి నీ వల్లనే వారందరూ ఆదరణ పొందుటకు సహాయం చేసి సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకు చెల్లించుకుంటూ నా ప్రియ రక్షకుడిని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మహాదేవుడు మన రక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు కృపా కనికరం ఈ మాటలు విన్న మీ అందరికీ సదా తోడుండును గాక. Praise Lord, praise Lord.